Hello friends, welcome to my channel Inspire with Geetha. So ఈరోజు వచ్చేసి నేను స్పెషల్ డిష్ అండి, ఇది స్పెషల్ చికెన్ బిర్యానీ. ఇది that pressure కుక్కర్లో ఎలా చేసుకోవాలి, సింపుల్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది అండ్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి తినేయొచ్చు కూడా, అంత ఫాస్ట్గా అయిపోతుంది. ఇది పిల్లలైనా పెద్దలైనా ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే నేను మీకు చేసి చూపిస్తా అండ్ మా మమ్మీ అయితే చేసి చూపిస్తారు మీకు, నేనైతే షూట్ చేస్తున్నాను. సో ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మీరైతే చేసుకోవచ్చు అండ్ తక్కువ ఖర్చుతో మన ఫ్యామిలీ అంతా హ్యాపీగా కూర్చొని తినచ్చండి. చాలా హోటల్ టేస్ట్కి అయితే అసలు తగ్గదండి, I swear. ఒక్కసారి చూడండి, ఈ వీడియో మొత్తం చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. సో దీనికి కావాల్సింది వచ్చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, రెండు టొమాటో, ఆరు పచ్చిమిర్చి, ఒక రెండు ఇంచుల అల్లం అండ్ ఒక వెల్లుల్లి. ఇది మనం ఫైన్గా కట్ చేసుకొని దీన్ని అయితే పేస్ట్ చేసుకోవాలండి. ఇది మెయిన్ పేస్ట్ వల్లే ఈ బిర్యానీకి చాలా ఫ్లేవర్ ఎక్కువ పడుతుంది. సో నేను ఇలా కట్ చేసి పేస్ట్ అయితే చేసుకున్నా. అండ్ స్పైసెస్ వచ్చేసి కొంచెం ఒక స్పూన్ షాజీరా, ఒక రెండు ఇంచి దాల్చిన చెక్క, నాలుగు ఇలాచీ, ఒక ఆరు లవంగాలండి and black stone flower. And నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి, వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇందాక మీకు చూపించినది onion tomato paste and spices. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకున్నారు. ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది బిర్యానీ కదా. సో ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు అయితే వేసుకున్నారండి, ఒక మూడు బిర్యానీ ఆకులు. అట్లాగే ఈ బ్లాక్ స్టోన్ ఫ్లవర్ ఇందాక మీకు చెప్పలేదు, బ్లాక్ స్టోన్ ఫ్లవర్ వల్ల చాలా ఫ్లేవర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ప్రతి వంటలో నాన్ వెజ్లో ఇంక్లూడ్ చేస్తాను. సో ఈ స్పైసెస్ అనేవి వేసుకోండి. సో జాగ్రత్త ఫ్రెండ్స్, ఇక్కడైతే తుల్లుతాయి మనం ఆయిల్లో వేయగానే. సో నాకు ఎక్స్పీరియన్స్ అయింది, అందుకే అయితే మీకు చెప్తున్నా, కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇప్పుడు స్పైసెస్ బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకున్నారు. సో చికెన్ ఇది చాలా సింపుల్ అయిపోతుందండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, సో సింపుల్గా ఇలా చేసి మీరు బాక్స్ అనేది పట్టుకెళ్ళచ్చు. సో ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నారు, అలాగే వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నారు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అండి ఇది ప్రాసెస్, చాలా సింపుల్. అన్నీ రెడీగా పెట్టుకుంటే మీకు ఫైవ్ మినిట్స్లో వంట అనేది అయిపోతుంది. సో మంచిగా ఫ్రై చేసుకోండి, ఒక కొంచెంసేపు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి చాలు. సో ఇప్పుడైతే మనం రెడీగా చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ టొమాటో పచ్చిమిర్చి పేస్ట్, అదైతే వేసుకుంటున్నారు. సో మంచిగా ఒకసారి కింద నుంచి మాడకుండా కలబెట్టుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా మ్యాక్సిమం మేమైతే హైలోనే చేసుకున్నామండి, సిమ్లో ఏం చేసుకోలేదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో మంచిగా ఇలా ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. మేమైతే మరీ డబల్ మసాలా లాగా స్పైస్ అయితే చేసుకోవట్లేదు. మీరు కొంచెం స్పైసీ తినే వాళ్ళైతే ఇంకొక టూ స్పూన్స్ ఎక్స్ట్రా కారం అయితే వేసుకోండి. సో ఇది మెయిన్ స్టార్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చండి. ఈ ఆచి బిర్యానీ మసాలా ఒకటి ఫైవ్ రూపీస్. అండ్ అట్లే బిర్యానీ చికెన్ మసాలా ఉంటుంది కదా, అదొక ప్యాకెట్, ఇదొక ప్యాకెట్, టూ ప్యాకెట్స్ మేము వేసుకున్నాం. హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ చికెన్కి ఇది సరిపోతుందండి. మీరు దాన్ని బట్టి మీరు చూసుకోండి. కేజీ రైస్ అనుకోండి, టూ టూ ప్యాకెట్స్ అయితే వేసుకోండి. నేనైతే ఆచి బ్రాండ్ ప్రమోట్ అయితే చేయట్లేదు కానీ ఫ్రెండ్స్, I swear మేము అన్నిటికీ ఆచీసే యూజ్ చేస్తాం మసాలాస్లో. చాలా మాకు ఫేవరెట్ అనమాట. ఎందుకో మాకు చాలా ఇష్టం ఆ స్పైస్, ఆ ఫే ఫ్లేవర్ అనేది చాలా ఇష్టం. సో మేము మోస్ట్లీ ఆచి బ్రాండే యూజ్ చేస్తాం. సో మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటే మీకు ఫ్రైలా అయిపోతుంది. సో ఇప్పుడే మీరు ఒక రైస్ అనేది వేసుకోవాలి. నేనైతే మంచిగా ఏరు పెట్టి పెట్టుకున్న రైస్ అనేది, మీరు కావాలంటే వాష్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇది నార్మల్ సోనా మసూరి రైసేనండి, బాస్మతి ఏం కాదు. సో మంచిగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఇలానే మీరైతే చేసుకుంటారు. చాలా సింపుల్ అండి అండ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది friends. So two is to one is to two ratio లాగా టూ గ్లాసెస్ రైస్ కదండి, ఇప్పుడు ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మేము తీసుకున్నాం. సో ఇప్పుడు సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసి వేసుకో వేసుకోండి. ఇందులో కొత్తిమీర పుదీనా వేసుకోవచ్చు. మా దగ్గర పుదీనా లేదు ప్రజెంట్, అయితే కొత్తిమీర వేసుకుంటున్నాం. మీరు కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. సో మంచిగా ఒక్కసారి కలిపి సాల్ట్ కొంచెం చూసుకోండి, సరిపోలేదు అంటే ఈ స్టేజ్లో సాల్ట్ అనేది వేసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. రీచ్ అయితే బాగుంటుంది నాకు. సో ఇట్లానే నాకు సపోర్ట్ చేసి సో మంచిగా నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అంతే అండి. ఇప్పుడు సాల్ట్ చూసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ అనేది క్లోజ్ చేసి విజిల్ పెట్టుకున్నారు పెట్టుకున్నారు. సో ఓన్లీ టూ విజిల్స్కి సరిపోతుందండి. టూ విజిల్స్ వస్తే చాలు, రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా. సో టూ విజిల్స్ వచ్చింది. ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను చూస్తున్నా, చూసారు కదా, చాలా పొడి పొడిగా వచ్చిందండి రైస్, అస్సలు ముద్ద అవ్వలేదు. అండ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సో అంతే అండి, చాలా సింపుల్.